అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇదండి నా జీవిత కథ సీరియల్లో భాగంగా ఈరోజు ఆగస్టు పదిహేను గురించి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఇవ్వాలనేటువంటి భావన కొద్దిసేపటి క్రితమే కలిగింది. అందువల్ల మీ ముందుకు రావడం జరిగింది. మరి ఆనాటి ఆగస్టు పదిహేను, ఈనాటి ఆగస్టు పదిహేను, సామాజిక పరిస్థితులు ఇవన్నీ కూడా మనము ఈ కార్యక్రమంలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ రోజుల్లో అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఆ ప్రాంతంలో ఆగస్టు పదిహేను అంటే ఏదో తెలియని ఉత్సాహం, ఏదో తెలియని చైతన్యం, ఎందుకో తెలీదు కానీ ఒక గొప్ప పండుగ, తప్పనిసరిగా చేసుకోవలసిన పండుగ అనేటువంటి ఒక భావన. ఉదయం తొందరగా వచ్చేయాలని మాస్టర్లు చెప్పేవారు. బోర్డు స్కూల్లోనూ అదే పని, ఎలిమెంటరీ స్కూల్లోనూ అదే మాట, హై స్కూల్లోనూ అదే మాట, ఏడున్నర కల్లా వచ్చేయాలి అందరూ అని చెప్పేసి. కాబట్టి గొబ్బ గొబ్బ తయారయ్యి ఏమీ తినకుండా, టిఫిన్ లాంటిది ఏమీ తినకుండా ఆలస్యం అయిపోతుంది, కుదరదు అనేటువంటి ఒక భావనతోటి అందరూ కూడా ఏం చేసేవారంటే గొబ్బ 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 ఏడున్నర కల్లా అక్కడికి చేరుకునేవారు అందరూ కూడా, పిల్లలందరం కూడా. అందరిలోనూ ఏదో ఉత్సాహం, చిన్న చిన్న జెండాలు ఇలాగా చే జేబుకి గుచ్చుకొని, గుండు సూదితో గుచ్చుకుని ఒకటి, ఒక అప్పట్లో ప్లాస్టిక్ వాడకం కూడా లేదు, కాగితం జెండాలే. ఆ కాగితం జెండాలు ఒక వెదురు కర్ర లాంటి దానికి, ఇప్పుడు ప్లాస్టిక్కే మొత్తం అంతా కూడా. ఆ వెదురు కర్రకి అది అంటించి తెచ్చేవారు. ఆ జెండా పట్టుకుని, అది కూడా ఐదు పైసలకే వచ్చేది, పది పైసలకేను. అప్పుడు ఆ జెండాని ఇలా పట్టుకుని జెండాకి జై, జెండాకి జై. ఎందుకు జెండాకి జయో తెలీదు, జెండా అంటే ఏమిటో తెలీదు. మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి, హై స్కూల్ వరకు కూడా ఒకటే నినాదం, జెండాకి జై, జెండాకి జై, జెండాకి జై. ఏదో ఒక ఉత్సాహం అందరిలో కూడా. అంటే స్వచ్ఛమైనటువంటి మనస్సులతోటి, అర్థం తెలిసినా తెలియకపోయినా, ఎందుకు చేస్తున్నామో తెలియకపోయినా సరే భరతమాతను కీర్తించేటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే స్టూడెంట్స్ ఒక్కళ్ళే, హై స్కూల్ స్థాయి వరకు ఉన్న స్టూడెంట్స్ ఒక్కళ్ళే. అది కూడా ఇంకా చెప్పాలంటే ఏడో తరగతి వరకు ఉన్న స్టూడెంట్స్లో ఆ స్వచ్ఛత ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు మనసుల్లోంచి పొంగి పొరలతో వస్తుంది జెండాకి జై, జెండాకి జై, జెండాకి జై అంటూ ఉన్నాం. అలా తిరిగిన వాళ్ళ తరం మాది, అలా తిరిగాం.
అలా ఆనందంతో ఎలుగెత్తి చాటం. ఎక్కడెక్కడ బడిలో జెండా ఇప్పుడు ఏడున్నరకి వెళ్ళిపోతే అక్కడికి వచ్చేటప్పటికి ఆలస్యంగా ఇంకో గంట తర్వాత మొదలయ్యేది. ఎవరెవరో రావాలి ఎగరేసేవాళ్ళు, వాళ్ళు రారుగా గమ్ముని. అందువల్ల ఎవరో సర్పంచ్ గారు ఎవరో రావడం, వాళ్ళు వచ్చే వరకు ఉండడం, వాళ్ళేవో స్పీచ్లు ఇవ్వడం, పిల్లలకు అర్థం కానటువంటి స్పీచ్లు ఇవ్వడంలో మన నాయకులు చాలా గొప్పగా ఉంటారు. మన ఎదురుగుండా ఉండే శ్రోతలు స్థాయి ఎటువంటిది అని ఆలోచించి చేసేటువంటి స్పీకర్స్ చాలా తక్కువ. అందువల్ల వాళ్ళు ఏదో చెప్పుకొని వెళ్ళిపోతారు. అవన్నీ మాకు అనవసరం. జెండా ఎగురుతాం. ఆ జెండా ఎగరేసినప్పుడు ఒక శాల్యూట్ చేయడం అదొక గొప్ప ఆనందం. ఆ జెండా ఎగరేయడం చూడడం, అప్పుడు పెట్టేటువంటి ఒక చాక్లెటో ఒక మిఠాయి ఉండో ఏదో ఒకటి తీసుకుని సంతోషంగా ఆనందంగా మురిసిపోవడం. ఏమైనా పోటీలు అవి పెడితే ఆ పోటీల్లో బహుమతులు గెలుచుకున్నట్లయితే ఆ బహుమతులు అందుకుంటున్నటువంటి దృశ్యాన్ని ఒక మధుర స్మృతిగా మనస్సులో పదిలపరుచుకోవడం. అది పెన్సిలే కావచ్చు, పెన్నే కావచ్చు, చిన్న స్కేలే కావచ్చు, చిన్న చిన్న బహుమతులే కావచ్చు. కానీ ఆ ఒక సబ్బు బిళ్ళ బాక్స్ పెట్టెలు ఇచ్చేవారు, ప్లాస్టిక్ సబ్బు బిళ్ళ పెట్టెలు, ఇలాంటివి ఎన్నో. కానీ ఆ బహుమతి గెలుచుకోవడం అనేటువంటిది ఆ ఆ రోజుల్లో అది గొప్ప ఇదిగా ఉండేది. అక్కడ బడి దగ్గర అవగానే ఇంకో చోటకి ఇంకో చోటకి ఎక్కడికైనా జనం కావాలంటే ఇప్పుడు రాజకీయ నాయకుల మీటింగులకి అనేక మందిని లారీల్లో తీసుకెళ్తున్నట్లుగా ఆగస్టు పదిహేనుకి ఎవరు కావాలంటే పిల్లలే గుర్తుకొస్తారు. అందువల్ల ఇంకో చోటకు పంపించండి అని ఆ మాస్టర్కి ఏదో చెప్పడం, అక్కడి నుంచి పంచాయతీ ఆఫీస్కి, పంచాయతీ ఆఫీస్ నుంచి ఇంకో ఇంకో సెంటర్కి, గాంధీ బొమ్మ సెంటర్కి, ఇలా రెండు మూడు చోట్లకి తిరగడం, పప్పు బెల్లాలు కొద్దిగా పెట్టడం, వాటికే మురిసిపోవడం, ఇలాగ జరుగుతూ ఉంటుంది. హై స్కూల్ స్థాయికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, కొద్దిగా గంపలో లడ్డు తెచ్చేవారు. ఎలిమెంటరీ స్కూల్ స్థాయిలో శనగపప్పు బెల్లం లాంటిది పెట్టి ఒక చాక్లెట్ పెడితే గోల్డ్ స్పాట్ చాక్లెట్ అనేవారు. అదే గొప్ప, నోరంతా కూడా ఎర్రగా అయ్యేది, నాలుకంతా కూడా. అలాంటి స్థాయి అయితే హై స్కూల్ స్థాయికి వచ్చేటికి మిఠాయిండ. ఆ మిఠాయిండ తినడం ఒక ఏ తర్వాత ఎన్ని మిఠాయిండ్లు తిన్నా ఆగస్టు పదిహేను నాడు తిన్నటువంటి మిఠాయికి ఒక ప్రత్యేకత ఉంటుంది, గుర్తుంటుంది. ఇప్పటికే ఆ హై స్కూల్లో పెట్టినటువంటి ఆ మిఠాయి బుట్టా కనపడుతుంది, చేతిలో ఉన్నటువంటి ఆ మిఠాయి ఉండా కనపడుతుంది. అంత మధుర స్మృతి అది. అప్పుడు కూడా హై స్కూల్లో కూడా ఇలా పొద్దున్నే వెళ్ళిపోవడం. కొంతమంది ఆ ప్రేయర్ అయ్యే లోపల ఆ ఎండకి దానికి తట్టుకోలేక నిలబడి నీరసాన్ని తట్టుకోలేక ఆ నాయకులు వాళ్ళు వచ్చి జెండా ఎగరేసే వరకు ఆగలేక కళ్ళు తిరిగి పడిపోవడం, గబగబా వాళ్ళని తీసుకెళ్లి రూమ్లో కూర్చోబెట్టడం, నీళ్లు చల్లించడం, వాళ్ళకి ఏవో పాలు లాంటివి ఏవో పట్టించడం, ఇలాంటివి ఎన్నో జరుగుతూ. అయినా ఇప్పటికీ ఇప్పటికీ ఆగస్టు పదిహేను అంటే పిల్లలకి ఒక బ్రహ్మాండమైనటువంటి ఉత్సాహం.
మేము హై స్కూల్లో చదివిన మూడు సంవత్సరాలు కూడా దక్షిణామూర్తి గారు హెడ్ మాస్టర్గా ఉండేవారు. ఆచంట సర్వేశ్వర దక్షిణామూర్తి గారు. ఆయన ఒక విభిన్నమైన రీతిలో నిర్వహించేవారు. ఒక ప్రత్యేకమైన ప్రేయరు, తర్వాత ఎస్పిఎల్ వచ్చి సైనిక వందనంలాగా వందనం చేయడం, ఆ తర్వాత ఆయన ఏదో దాని గురించి చెప్పడం, బహుమతి ప్రదానోత్సవాలు, అవన్నీ అయిన తర్వాత ఇంకో ప్రత్యేక కార్యక్రమం ఏమిటి అంటే హై స్కూల్ పిల్లలందరికీ కూడా, స్కూల్ పిల్లలందరికీ బోర్డు స్కూల్ అవచ్చు, హై స్కూల్ అవచ్చు, కన్స్ట్రక్షన్ సినిమా, అందరికీ తక్కువ రేటుకి సినిమా అన్నమాట. ఆ సినిమాకు వెళ్ళిపోవడం. అసలు గోల గోలగా ఉండేది సినిమా. మొత్తం అన్ని స్కూల్స్ నుంచి పిల్లలందరూ వచ్చేసేవారేమో. ఒక ప్రత్యేకమైన ఏదో సినిమా వేశారు. సినిమా ఏదైతే సినిమా చూస్తున్నాం అంతే, అది చూసి రావడం. ఇలాగ ఆగస్టు పదిహేను అనేటువంటిది పిల్లల జీవితంలో చాలా మధురమైనటువంటి స్మృతిగా ఉండిపోతుంది. ఆ తర్వాత పెద్దవాళ్ళు అయిపోయాక ఇంటర్మీడియట్ అది దాటేసిన తర్వాత ఆగస్టు పదిహేను అంటే మళ్ళీ ఇలా తిరిగిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఏ కార్యక్రమం దగ్గర ఖాళీగా ఉన్నా కూడా వెళ్ళరు. అది చిత్రమైనటువంటి విషయం. అందుకే మీకు మొదట్లో చెప్పాను, నిర్మలమైనటువంటి మనస్సుతో ఉంటారు అని చెప్పేసి. ఆ స్వచ్ఛత పోతుంది రాను రాను. అందువల్ల మిగతా చోట్ల కార్యక్రమాలకి వాళ్ళేమైనా నాయకులైతేనో ఏదో పబ్లిసిటీ కావాలనుకుంటేనో ఏదో తప్ప స్వచ్ఛందంగా వాళ్ళంతట వాళ్ళు వెళ్ళేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఆగస్టు పదిహేను. ఒక బడి పిల్లలు మాత్రమే ఆగస్టు పదిహేను ఈ దేశంలో జరిపేటువంటి వాళ్ళు. ఆ తర్వాత సైనికులు జరుపుకుంటారు అలాగా, అంతే. మిగతావన్నీ కూడా జరపవలసిన విధంగా జరపడం కోసం చూస్తూ ఉంటారు. జెండా ఎగరవేయాలనే, ఎవరు ఎగరేయాలనే విషయంలో పోటీలు పడుతూ ఉంటారు, ఆధిపత్యం చూపించుకునే ప్రయత్నంలో ఉంటారు. కానీ ఆగస్టు పదిహేను మనందరికీ కూడా గొప్ప పండుగ రోజు లాంటిది. భారతదేశ ఔన్నత్యాన్ని, సార్వభౌమత్వాన్ని, స్వేచ్ఛాయుత జీవనాన్ని చాటి చెప్పేటువంటి జాతీయ జెండా రెపరెపలాడుతూ ఎగిరినటువంటి రోజు. బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాడిన చరితకు నిలువెత్తు సాక్ష్యంగా గగనవీధుల్లో రెపరెపలాడేటువంటి జెండా నిలుస్తూ ఉంటుంది. ఇటువంటి ఈ జెండా గురించి దేశభక్తి అణువణువున నింపుకుంటూ ఎంతో కొంత దేశభక్తి కావాలి. ప్రతి మనిషికి కూడా దేశభక్తి కావాలి, దేహభక్తి కావాలి. అంటే దేహాన్ని మనం ప్రేమించుకోవాలి, మన దేహాన్ని బాగా ఉంచుకోవాలంటే ఆరోగ్యంగా ఉంచుకోవాలి.
దేశాన్ని పటిష్టంగా ఉంచుకోవాలి, పవిత్రంగా ఉంచుకోవాలి, అత్యున్నతంగా ఉంచుకోవాలి. దేశం దేహం రెండు కూడా పాడయ్యాయి అంటే అవి శిథిలం అయిపోతాయి. అందువల్ల దేశం చాలా గొప్పది. ఆ దేశం బాగుంటేనే మనందరం బాగుంటాం. కాబట్టి దేశాభివృద్ధిని కాంక్షించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే అసలు దేశంలో ఉండడానికి అనర్హులే అని చెప్పచ్చు. మనం ఏ దేశంలో ఉంటున్నాము, మన ఇంటిని మనం ఎలా కాపాడుకుంటున్నాము, మన ఊరిని ఎలా అభిమానిస్తున్నాము, మన ఉన్న మన ఉన్న ఊరు బాగోవాలని ఎలా అనుకుంటాము, మన దేశమంతా బాగోవాలి. అందుకే ప్రతిజ్ఞ చెప్తారు భారతీయులందరూ నా సహోదరులు, భారతదేశం నా మాతృభూమి, నేను నా దేశమును ప్రేమించుచున్నాను, సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం, ఇవన్నీ చెప్తాం. ఆ భావన మనసులో ఉంటే దేశం కోసం మనం ఏదైనా చెయ్యాలనిపిస్తుంది. దేశాన్ని పాడు చేయకుండా, స్వార్థము లేకుండా దేశం కోసం ఏదైనా ఎంత చిన్నది చేసినా నీ వంతు నువ్వు చేసినప్పుడే దేశం సుభిక్షంగా ఉంటుంది, దేశం ఆదర్శప్రాయంగా ఉంటుంది. కానీ నేటి పరిస్థితులు అలా లేవు. ఈ సందర్భంగా ఈ ఈ భాగాన్ని మీకు ఇవ్వాలి అనుకునేటప్పుడు ఒక కవిత రాయాలనిపించింది. కవిత్వం రాయడం అనేటువంటిది అలవాటైనప్పుడు, సందర్భం చూపెట్టినప్పుడు ఆ సందర్భానికి అనుగుణంగా కలం కదులుతూ ఉంటుంది. అందులో ఒక పది నిమిషాల క్రితమే ఒక కవితను వ్రాయాలనిపించింది. అది ఎలా వెళ్తుందో మన చేతుల్లో ఉండదు, భావన ఎలా వెళ్తూ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ కవితను కూడా మీకు ఈ సందర్భంగా వినిపిస్తున్నాను. త్వరలో ఇదండి నా జీవిత కథలో కవితా పర్వం అని కూడా ఒకటి ఉంటుంది. అందులో అనేక కవితలు మీ ముందుకు వస్తాయి. ఇప్పుడు చక్కగా ఈ కవితను వినిపించి ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. భారతీయ స్వాతంత్ర సమర యోధులు, భారతీయ స్వాతంత్ర సమర యోధులు స్వార్థమెరుగని చరిత కలిగిన దేశభక్తులు. ఆనాటి స్వాతంత్ర పోరాటం అందరూ స్వార్థం తెలియదు వాళ్ళు. భారతీయ స్వాతంత్ర సమర యోధులు స్వార్థమెరుగని చరిత కలిగిన దేశభక్తులు. ప్రాణాలను దారబోసి తెచ్చినారు స్వాతంత్రం, ప్రాణాలను దారబోసి తెచ్చినారు స్వాతంత్రం. వారి త్యాగాల ఫలితమే గణతంత్ర భారతం, వారి త్యాగాల ఫలితమే గణతంత్ర భారతం. ఆశించినదొకటి జరుగుతున్నదొకటి, ఆశించినదొకటి జరుగుతున్నదొకటి. సమరయోధుల కలలన్నీ కల్లలైపోయాయి, సమరయోధుల కల్ల కలలన్నీ కల్లలైపోయాయి. దేశభక్తులమంటూ దేశభోక్తలు పెరిగారు, దేశభక్తులమంటూ దేశభోక్తలు పెరిగారు.
స్వార్థమే పరమావధిగా నాయకులు ఎదిగారు. స్వార్థమే పరమావధిగా నాయకులు ఎదిగారు. దోచుకోవడం దాచుకోవడం జీవిత లక్ష్యం. దోచుకోవడం దాచుకోవడం జీవిత లక్ష్యం. కులతత్వం, మతతత్వం, ప్రాంతీయతత్వం వికృత రూపం దాల్చింది. కులతత్వం, మతతత్వం, ప్రాంతీయతత్వం వికృత రూపం దాల్చింది. భరతమాత గుండెల్లో గుణపాలు గుచ్చారు. భరతమాత గుండెల్లో గుణపాలు గుచ్చారు. రాజకీయ రగ్గును కప్పి పడుకోబెట్టారు. రాజకీయ రగ్గును కట్టి రగ్గును కప్పి పడుకోబెట్టారు. మానవత్వం కానరాని దానవత్వం పెరుగుతోంది. మానవత్వం కానరాని దానవత్వం పెరుగుతోంది. ఘనమైన చరితను పొగుడుకుంటూ, ఘనమైన చరితను పొగుడుకుంటూ హీనమైన పనులకు పూనుకుంటూ, ఘనమైన చరితను పొగుడుకుంటూ హీనమైన పనులకు పూనుకుంటూ సస్య శ్యామలాన్ని నిత్య క్షోభితం చేశారు. సస్య శ్యామలాన్ని నిత్య క్షోభితం చేశారు. మళ్ళీ రావాలా భగత్ సింగ్? మళ్ళీ పుట్టాలా సుభాష్ చంద్రబోస్? అడవిలోంచి అల్లూరి ఆవిర్భవించాలా? అడవిలోంచి అల్లూరి ఆవిర్భవించాలా? భరతమాత కన్నీరుని ఆపేదెవరు? యువతరం మేలుకొంటే, యువతరం మేలుకొంటే, నవతరం కళ్ళు తెరిస్తే వందే మాతరం మారుమ్రోగుతుంది. వందే మాతరం మారుమ్రోగుతుంది. ఆనంద భారతం ఆవిర్భవిస్తుంది. ఆనంద భారతం ఆవిర్భవిస్తుంది. వందే మాతరం, వందే మాతరం, జై హింద్. ఇది స్వాతంత్ర దినోత్సవం నాడు ఆనాటి భారత వీరుల త్యాగాల ఫలితం ఏ విధంగా నేటి పరిస్థితుల్లో ఏ విధంగా మారిపోయిందో, నేటి భారతం ఎలా ఉందో, ఏ ఆశయాలతో వారు తెచ్చారో కలం ఆ విధంగా కదిలింది, మీ ముందుకు ఇలా వచ్చింది. మరి ఒక్క లైక్ parasa Tv, మీ కామెంటు, ఇలాంటి ఎన్నో వినూత్న విశేషాలను మీకు అందించడానికి మీ ప్రోత్సాహమే ఒక టానిక్. కాబట్టి మనందరం మరలా ఒక్కసారి గుర్తు చేసుకుందాం, దేశభక్తిని, పెంచుకోవాలి. దేశభక్తి ఎప్పుడు తగ్గకూడదు. మన దేశాన్ని చూసి మనం గర్వపడాలి, ఆనందపడాలి. దేశం మెచ్చుకునేలా, దేశానికి ఉపయోగపడేలా ఈ జీవితం ఉండాలి. ఎంతో కొంత ఎవరు ఏ రంగంలో ఉంటే ఆ రంగం వారు దేశ హితాన్ని కోరుకున్నట్లయితే తప్పనిసరిగా ఆనంద భారతం వస్తుందని తెలియజేస్తూ, మరి అందరికీ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.